అందరికీ నమస్తే అండి. అన్ని రకాల వంటల్లోకి ఈ కారపొడి వేయడం వల్ల మంచి రుచి అనేది వస్తుంది. ఈ కారపొడిని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇది సాంబార్లోకి, వేపుళ్ళు, కూరలు, పులుసులు దేనిలోకైనా చాలా బాగుంటుంది. మనం సపరేట్ సపరేట్గా ధనియా పొడి, గరం మసాలా, సాంబార్ పొడి, కూర కారం ఇలా అని ఏది సపరేట్గా చేసుకోవాల్సిన పని లేదు. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే అన్ని రకాల వంటల్లోకి వేసుకోవచ్చు. చాలా రుచిగా చాలా బాగుంటుంది. అలాగే మనం వేపుళ్ళు ఏమైనా చేసేటప్పుడు కూరగాయ ముక్కలు అన్నీ బాగా ఉడికిన తర్వాత చివరగా ఈ కారపొడి చల్లేసుకొని దించేసుకోవడమే. అలాగే మనం కూరలు ఏమైనా చేయాలి అనుకునేటప్పుడు టమాటా, ఉల్లిపాయలు అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కారపొడిని వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఆలు కుర్మా అయితే చేస్తున్నాను. కూరగాయ ముక్కలన్నీ ఉడికిన తర్వాత కారపొడి వేసేసుకొని ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకుంటే మంచి చిక్కగా చాలా టేస్టీగా అనేది ఉంటుంది ఆలుగడ్డ కూర. అలాగే సాంబార్ చేసేటప్పుడు పప్పు ఉడికించుకున్న తర్వాత కూరగాయ ముక్కలు వేసేటప్పుడు ఈ కారపొడిని వేసేసుకొని కూరగాయ ముక్కలంతా బాగా ఉడికించుకున్న తర్వాత పోపు పెట్టుకుంటే సాంబార్ అనేది మంచి చిక్కగా చాలా రుచిగా ఉంటుంది. ఇంతే, ఈ ఒక్క కారపొడి వేస్తే సరిపోతుంది. ఇంకా వేరే సాంబార్ పొడి ఏమీ వేయాల్సిన పని లేదు. సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చేపల పులుసు చేసుకోవచ్చు. ఇంకా చికెన్ కూరని మసాలాలు తక్కువగా తినే వాళ్ళైతే ఈ కారపొడితోనే కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆలుగడ్డ ఫ్రైకి అయితే చివరగా ఆలుగడ్డలు ఇలా ఫ్రై అయిన తర్వాత కారపొడి చల్లేసుకుంటే ఆలు ఫ్రై అయితే ఇంకా బాగుంటుంది. ఈ కారపొడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. కారపొడి పట్టించడానికి కావాల్సిన సరుకులన్నీ ఇక్కడ రెండు కేజీల కారపొడిని అనేది పట్టిస్తున్నాం. రెండు కేజీల మిరపకాయలకి మిగిలినవన్నీ ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాం. ఇది వచ్చేసి రెండు కేజీల మిరపకాయలకి రెండు కేజీల ధనియాలు. ధనియాలు వచ్చేసి మిరపకాయకి ఈక్వల్గా తీసుకోవాలి. అలాగే ధనియాల్లో చిన్న చిన్న గడ్డి ఇలాంటివి ఏదైనా ఉంటే తీసేసి శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మిరియాలు రెండు కేజీల కారపొడికి రెండు వందల గ్రాముల మిరియాలు, అలాగే రెండు వందల గ్రాముల జీలకర్ర, రెండు వందల గ్రాముల ఆవాలు, యాభై గ్రాముల వాము, మురుకులు వాటిలోకి వేసుకుంటూ ఉంటాం కదా, అది యాభై గ్రాములు సరిపోతుంది. అలాగే రెండు వందల గ్రాముల మెంతులు, రెండు వందల గ్రాముల పెసలు, అలాగే రెండు వందల గ్రాముల పసుపు కొమ్ములు, అలాగే రెండు వందల గ్రాముల పచ్చిశనగపప్పు, అలాగే రెండు వందల గ్రాముల మినపప్పు వేసుకోవాలి. ఇక్కడ సరుకులు రాసేటప్పుడు మిస్ అయ్యింది. అలాగే వంద గ్రాముల దాల్చిన చెక్క లవంగం, ఇది వచ్చేసి యాభై యాభై గ్రామ్ ప్యాకెట్స్ అండి. వంద గ్రాములు అయితే ఈ రెండు కేజీలకి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే యాభై గ్రాముల ఇంగువ వేసుకోవాలి. ఇక్కడ గడ్డగా ఉండే ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ గడ్డగా ఉన్న ఇంగువ దొరకలేదు కాబట్టి ఇలా డబ్బాలో వచ్చిన ఇంగువ పొడి అయితే తీసుకున్నాను. ఇది కారపొడి పట్టించిన తర్వాత కారపొడిలో కలుపుకోవచ్చు, లేదా గడ్డ ఇంగువ దొరికితే కారపొడి పట్టించేటప్పుడు అందులో వేసామంటే అంతా బాగా కలిసిపోతుంది. ఇది వచ్చేసి రెండు కేజీల కారపొడి పట్టించుకోవడానికి కావలసిన సరుకులన్నీ ఇవే. ఒక కేజీ పట్టించుకోవాలంటే దీంట్లో సగం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి రెండు కేజీల మిరపకాయలు అయితే తీసుకున్నాం. ఇక్కడ మిరపకాయలతో పాటు మిగిలిన వస్తువులన్నింటినీ కూడా వేపుకోవాలి. మిరపకాయలని వేపేటప్పుడు చూసి జాగ్రత్తగా వేపుకోవాలి. ఇది ఒక్కొక్కసారి మాడిపోతుంది, ఒక్కొక్కసారి వేగదు. అందుకని చూసి మిరపకాయల్ని సమానంగా వేగేలాగా వేపుకోవాలి. మిరపకాయల్ని లోపల కంటే ఇలా బయట స్టవ్ మీద కానీ పొయ్యి మీద కానీ పెట్టి వేపుకుంటే ఆ ఘాట్ అనేది తక్కువగా ఉంటుంది. ఇలా మిరపకాయలు అన్నీ బాగా వేపుకున్న తర్వాత ధనియాలు అన్నీ కూడా వేపేసుకోవాలి. ప్రతి ఒక్కదాన్ని నిదానంగా చూసి మరీ ఎక్కువ కాకుండా అలాగని తక్కువ కాకుండా మీడియంగా వేపేసుకోవాలి. ఇలా బా ఎంత బాగా అయితే వేపుతామో కారపొడి కూడా అంతే రుచిగా ఉంటుంది. కొంచెం మాడిపోయిందంటే ఆ రుచి అనేది మనం ఏ కూరలు చేసినా అదే రుచి వస్తుంది. కొంచెం పచ్చి పచ్చిగా చేసుకుంటే కూరలు అనేది టేస్టీగా ఉండదు. మనకి బయట ఎలా కారపొళ్ళు అని ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. తమిళనాడు సైడు ఎక్కువగా ఇలాగే కారపొడిని ప్రిపేర్ చేసుకుని వాడతారు. ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల అయితే ఇలా కారపొడిని ప్రిపేర్ చేసుకుంటారు. చిత్తూరు సైడ్ అయితే కారపొడి పట్టించాలి అంటే ఒక కేజీ కారపొడికి ఏ ఏ సామాన్లు కావాలో, ఎంతెంత క్వాంటిటీలో కావాలో వాళ్ళే ఇచ్చేస్తారు. చాలామందికి ఈ కారపొడి అనేది తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అన్ని వస్తువుల్ని ఇలా ఒక్కొక్కదాన్ని సపరేట్ సపరేట్గా వేపేసి తీసేసుకోవాలి. ఇది ఉదయం పూట వేపేసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో ఎండనివ్వాలి. ఇలా ఎండలో ఎండిందంటే కారపొడి చాలా మెత్తగా బాగొస్తుంది. మిరపకాయలు సపరేట్గా, అలాగే ధనియాలు మిగిలిన వస్తువులన్నీ సపరేట్గా పెట్టేసుకొని ఇందులోనే ఒక రెండు గుప్పెళ్ళ కరివేపాకు కూడా తీసుకొని ఎండలో పెట్టేసుకోవాలి. ఉదయం నుంచి ఎండలో ఎండిన ఈ ఎండుమిరపకాయల్ని ఒక మూడింటికో లేదా నాలుగింటికి ఇలా ఒక పెద్ద గిన్నెలో కానీ రోట్లో కానీ ఇలా దంచేసుకోవాలి. ఇలా దంచేసుకున్న తర్వాత మనం ఎండబెట్టుకున్న కరివేపాకుని కూడా ఒకసారి వేపేసుకొని ఈ ఎండుమిర్చిలోనే వేసుకోవాలి. ఇలా దంచిన ఎండుమిర్చిలోనే ధనియాలు మిగిలిన వస్తువులన్నీ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని ఇవంతా కలిపేసి ఇప్పుడు మనం మిల్లుకెళ్ళి కారపొడి పట్టించుకోవాలి. ఇలా పట్టించుకుని వచ్చిన కారాన్ని ఒక వెడల్పాటి పాత్రలో కానీ లేదా ఒక కవర్ మీద కానీ వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే పెట్టేసామంటే కారపొడి అనేది తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇది సాయంత్రం అయితే పట్టించుకుని వచ్చాం కదా, రాత్రంతా ఇలా పాత్రలో వేసేసి అలా పెట్టేసామంటే పూర్తిగా చల్లారిపోతుంది. తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ రెండు కేజీల కారపొడికి మిగిలిన సామాన్లన్నీ కలుపుకుంటే ఇక్కడ ఐదు ఐదున్నర కిలోల కారపొడి అనేది వస్తుంది. ఇది రెండు కిలోలు వచ్చేసి నేను తీసుకున్నాను, మిగిలింది అమ్మ వాళ్ళు తీసుకుంటారు. ఈ కారపొడిని స్టోర్ చేసుకునేటప్పుడు ఎక్కువ కారపొడి ఉన్నది ఒక పెద్ద ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టేసుకుని అస్తమానం తాకకుండా ఉండే చోట పెట్టేసుకోవాలి. మిగిలింది డైలీ వాడుకోవడానికి ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకుని వాడుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ఇలా కారపొడి వాడి చూడండి, చాలా బాగుంటుంది. అన్ని రకాల కూరల్లోకి ఈ ఒక్క కారపొడి చాలా చాలా బాగుంటుంది.